హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఇక్కడ ఏంటో చీమో ఏదో కుట్టినట్టుగా ఉంది, కొంచెం పేదమైతే వాస్తుంది అనమాట. ఇలాంటి ఉంటే ఇంకొంచెం ఎక్కువ అవుతూ ఉంది. ఈరోజైతే లాగ్ అంటే ఏదో పెద్దగా అయితే చేయలేదు, కానీ డైలీ మనం వీడియో పెట్టాలి కాబట్టి ఈరోజు కొంచెం గార్డెన్లో అలా అలా వీడియో అయితే తీస్తాను. ఏందో కొంచెం ఈ ఎండలకో మరి ఏంటో కానీ, అంటే నిన్నటి వీడియోలో చెప్పాను కదా కొద్దిగా చాలా నీరసంగా ఉందని. అంటే ఒకరోజంతా అన్నం అయితే తినలేదన్నమాట నేను, కొంచెం హెల్త్ బాగాలేకుండా ఉండటం వలన, అందుకని కొంచెం బాగా ఎక్కువ నీరసం అయిపోయింది. అయినా ఇంట్లో పనులు అయితే ఆగవు కదా. అదిగండి అక్కడైతే రెండు ట్రబ్బులకి ఆ సామాను మొత్తం కడిగేసాను. అలాగే ఇక్కడ బట్టలు బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసి తీసేసి ఆరేసాను అనమాట. మనం ఎప్పుడైనా బట్టలు ఏంటంటే ఎండకి అయితే ఆరేయకూడదు అనమాట, కలర్ చేంజ్ అయిపోయి కలర్ పోతాయి. అందుకని సాయంత్రం లేదా ఉదయం పది గంటలకల్లా ఆరిపోయేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడైతే మా ఇంటి దగ్గర జామకాయలు కాయటం అయితే స్టార్ట్ అయ్యి చూడండి ఎలా ఉన్నాయో. మరి గడ్డికాయలు అవుతాయో మరి తీయగా బాగా మంచిగా అవుతాయో తెలీదు. చిన్న చెట్టుకే చాలా ఎక్కువ పిందులు పూతలు ఇవన్నీ వచ్చినాయి. అంతకన్నా ముందు జామకాయ తినటం వలన మీకు తెలుసు కదా, మనకేంటంటే షుగర్ పేషెంట్లకి చాలా మంచిదన్నమాట. విడిగా వాళ్ళు కూడా తిన్నా కూడా మంచిదే హెల్త్కి. మన గార్డెన్లో సెంటు జాజులు పూయటం స్టార్ట్ అయ్యాయి కదా, సెంటు జాజులు ఈరోజైతే కొయ్యట్లేదు అనమాట. అసలు కోసి మాలగట్టి అంత హుషారైతే లేదు. సన్నజాజులు అలాగే సెంటు జాజులు అలాగే చెట్లని అయితే వదిలేసాను. టూ డేస్ నుంచి అలాగే వదిలేస్తాను అనమాట. చాలా నీరసంగా ఉంటుంది. ఇది ఏందో కానీ అసలు ఇలా నొక్కుతూనే కొంది ఇంకా ఎక్కువ అవుతుంది, పెది వాసిపోతుంది అనమాట ఒక సైడ్ అయితే. నిన్నైతే ఈ సైడ్ వచ్చింది ఉదయానికల్లా, మరి ఏం పడుతుందో ఏమో. బయటే పడుకుంటాము, మరి ఉదయానికల్లా ఏమి ఏదో కుట్టినట్టు కూడా అనిపించదు. కానీ ఏందో ఈ పెదాలు నిన్నైతే ఇక్కడ, తర్వాత ఇక్కడ అలా వాస్తూ ఉంది, నొక్కే కొంది ఇంకొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. అలాగే ఇదిగండి ఈ ఆకు అయితే దియ్యాలి. మల్లె చెట్టు చాలా ఎక్కువ గుబురుగా అయిపోయింది. అలాగే పువ్వులు కూడా పూయటం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే ఇవన్నీ చూపిస్తా చూడండి. అండి సెంటు జాజులు అయితే నాలుగు గంటలకల్లా ఇలా పూసిపోయాయి. అసలు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడైతే కోసుకోవచ్చు, కోసుకున్నా కూడా అల్లుకోవచ్చు అనమాట. కానీ అసలు నాకైతే అస్సలు హుషారైతే లేదనమాట. సన్నజాజులు అలాగే సెంటు జాజులు ఇవైతే బాగా ఇరబూసినాయి. అలాగే ఇక్కడ నేను మల్లె చెట్టు పూలు పూయటం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇలా చిగుర్లు వచ్చినాయి అనమాట. మళ్ళీ పూలు పూసి అయిపోయిన తర్వాత ఇదిగండి ఇలా చిగుర్లు వచ్చేసి అన్ని పూలు అయితే మళ్ళీ ఆ చిగుర్లకి మళ్ళీ ఇలా మొగ్గలు వచ్చేసి అక్కడక్కడ పూలు అయితే పూయటం స్టార్ట్ అయినాయి.
అంటే మళ్ళీ ఒక టూ డేస్లో ఇవైతే నేను మొత్తం ఆకు అయితే దూసేస్తాను. మొత్తం తీసేసి మళ్ళీ యథాస్థితిగా వీటికి ఏంటంటే ఎరువు కానీ కొంత బూడిద అవన్నీ వేస్తూ ఉంటే మళ్ళీ ఖచ్చితంగా పూలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు పూలు పూస్తూ ఉన్నాయి కదా, అక్కడక్కడ పూస్తాయి అన్నమాట. ఇక్కడైతే ఆల్మోస్ట్ వంకాయలు అయితే ఈరోజు కర్రీ అయితే చేశాను. చాలా హైట్ ఎదిగినాయి కానీ వంకాయలు అయితే కొంచెం తక్కువే హైట్ ఎదిగినాయి అనమాట. ఇక్కడ ఏంటంటే నేలలో బలం ఉండటం వలన హైట్ ఎదిగినాయి. కొన్ని చిన్న చిన్న ఈ సైడ్ వంకాయలు అయితే చాలా ఎక్కువ కాసినాయి అనమాట. వంకాయ చెట్లు ఇలా బాగా హైట్గా ఎదిగినాయి అయితే కొంచెం తక్కువే కాసినాయి. అయితే టమాటా మొక్కలు అయితే కొన్ని అయితే వేస్తున్నాము, చూడాలి ఎండలకు వస్తాయో రావో. రాకపోతే అంటే బ్రతికి బ్రతికే ఉన్నాయి, రాకపోతే వదిలేసి తర్వాత సమ్మర్ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ అప్పుడైతే మళ్ళీ వేస్తాను. ఇక్కడైతే ఇదిగండి, ఇది ఇంకా ఉండాలా ఏందో అని అలాగే ఎట్టు పెట్టాను, కానీ తీరా చూసేసరికి ఎండిపోతూ ఉందనమాట. ఇక ఇక్కడైతే అంతకుముందుకి క్యాలీఫ్లవర్ తీసేసాను కదా ఫస్ట్ది, రెండోది అయితే తీసేయాలి. ఇప్పుడైతే అది తీసేయాలి. నెక్స్ట్ ఇది ఒకటి ఉంది, అది కూడా తీసేసి అంటే మళ్ళీ ఇలాగే ఉంచామనుకోండి ఇది పురుగు పట్టేస్తుంది అనమాట. అందుకే ఈరోజు అది ఇది రెండు కోడిగుడ్లు, రెండు కానీ మూడు కానీ కోడిగుడ్లు వేసేసి ఇదైతే కూర అయితే చేస్తాను. పెందల కాడే ఇవేంటంటే చూసుకొని పురుగులు ఉంటాయి అన్నమాట, చూసుకొని ఇవి నీట్గా వలిసేసేయాలి. ఆ మొక్క అయితే పీకేయాలి. నాదైతే దానికైతే పువ్వు అయితే రాదనమాట. అయితే నా క్యాబేజీ గడ్డ ఇది ఉంది కదా, ఇదైతే తీసేస్తాను. అలాగే ఈ సైడ్ కూడా, ఈ సైడ్ ఇవన్నీ ఇవన్నీ రేపైతే తీసేసి మొత్తం కట్ చేసి పెట్టుకుంటాను. పప్పులోకైనా లేకపోతే ఫ్రైలోకైనా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే సొరకాయ వేసాను కదా, అవైతే ఇప్పుడు ఇప్పుడే తీగలైతే ఇంకా రాలేదు, అలా ఉన్నాయి అనమాట. ఎంతైనా సమ్మర్లో మనం మొక్కలు వేస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సైడ్ వచ్చేసి వంకాయలు ఈరోజు కోసాను కదా, కొన్ని అయితే ఉన్నాయి. కొంచెం ఏదో ఏదో తెగుళ్ళు స్టార్ట్ అయినట్టుగా ఉంది. సాయంత్రం అయితే చాలు బీర చెట్లకి ఇలా పచ్చగా ఇలా చాలా బాగా అయితే పూలు పూస్తున్నాయి అనమాట. తీగలు అల్లుకొని ఇలా పైకి అయితే వెళ్తున్నాయి. ఇలాంటి కర్రలు కానీ లేదా మనకి ఇవి ఉంటాయి కదా తాడులు, అవి కానీ కడితే ఆ తాళ్ళు కలుకొని పైకి వచ్చేస్తాయి అనమాట. మాకేంటంటే పల్లెటూరు వాళ్ళం కదా, కర్రలు ఉంటాయి అనమాట. ఇలాంటి మండలు కానీ గుచ్చామంటే ఇలా అల్లుకొని పైకి వచ్చేస్తూ ఉంటాయి. ఆ సైడ్ కూడా ఉన్నాయి, అక్కడైతే చూపిస్తాను పదండి. ఇక్కడైతే పెరుగు తోటకూర, ఇక్కడ పెరుగు తోటకూర మొన్నే తీసేసాను, ఇంకా ఉందనమాట.
ఇప్పుడు అంటే చిన్న చిన్న మొక్కలు కదా, ఇలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడే తీసేసుకోవాలి. ఇది పప్పులకి ఫ్రైలకి చాలా బాగుంటుంది, కంటికి మన ఆరోగ్యానికి చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఆకుకూరలో ఎంతకన్నా వెదిగితే ఈ పైన పూతలు వచ్చేసి ముదిరిపోతుంది. చూసారా, ఈ బీర మొక్కలు అంటే బీర విత్తనాలు, సొరకాయ విత్తనాలు ఒకేసారి వేసాను. కానీ బీరకాయ మొక్కలు వచ్చేసి చూడండి, ఈ కర్రకి ఎంత చోటుగా అల్లుకొని బాగా హైట్గా వెదిగి కాయలు కూడా కాయడం అయితే స్టార్ట్ అయ్యాయి. కానీ సొరకాయ అయితే ఇంకా రాలేదనమాట, ఇంకా కొంచెం చిన్న చిన్న మొక్కలుగానే ఉన్నాయి. పూలైతే స్టార్ట్ అయినాయి. చూ చూసారా అండి. ఇక్కడైతే మా ఇంటికి బ్యాక్ సైడ్ అంటే పరంట వైపు ఇక్కడ కరక మొత్తానికి బీరకాయ సీడ్స్ వేసాను కదా, సీడ్స్ అవైతే బాగా అంటే వేసి వేసినట్టే బాగా ఎదిగి ఆ మొక్కలు వచ్చేసి ఇక్కడ కాయలు కాయడం అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. చూడండి, నన్నే మించిపోయి హైటు ఈ పైకి వచ్చేసినాయి. ఇక ఈ తీగలైతే మళ్ళీ ఈ వైపుకి తల్లిస్తాను. ఈ వైపుకి అంటే బయట సైడ్కి వెళ్ళిందంటే మనకు తెలియదు కదా, పిల్లలు ఏంటంటే చిన్న చిన్న పిందెలు రాగానే తుంపేస్తారు. అందుకే బయటికి అనేది వెళ్లకుండా ఈ వైపే అల్లిచ్చేసేయాలి. అంటే ఇప్పటికి సాయంత్రం సిక్స్ కావస్తుంది టైము, అందుకని ఇప్పుడైతే ఏం కదిలొచ్చట్లేదు అనమాట. పూలు అయితే చూసారా ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. సాయంత్రం సిక్స్ అంటే ఐదున్నరకెల్లా ఐదు గంటలకల్లా పూలు అయితే పూస్తాయి అనమాట. చాలా బాగున్నాయి పూలైతే. అలాగే నేను అంతమందికి గార్డెన్ అంత అంతమంది వీడియోలో చూపించినప్పుడు ఈ వైపు కొంచెం చిన్న చిన్న మొక్కలు కదా, మొక్కజొన్న వేసాను కదా, ఒక్కసారి అయితే అలా చూపిస్తాను చూడండి. బీరకాయ మొక్కలు వేసిన తర్వాత వెంటనే పూలు పూయటం అయితే స్టార్ట్ అయ్యింది స్టార్ట్ అయ్యి ఇలా తీగలుగా వచ్చేసి పైకి అల్లుకున్నాయి అనమాట. సపరేట్గా నేను ఇక్కడ పందిరి అనేది ఈ సైడ్ వేయకుండా, అంతమందికి అయితే వేసి ఉండింది, పందిరి అనేది వేయకుండా ఈ కర్రకే అల్లిచ్చేసామన్నమాట. ఇది సపోర్ట్ చేసుకొని ఈ కర్ర సపోర్ట్ తీసుకొని తీగలు పాక్కుంటూ ఇలా వెళ్ళిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇదిగో చిన్న చిన్న పిందులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీ అసలు ఎలాంటి ఎరువులు కూడా వేయలేదనమాట, ఆర్గానిక్గానే పెరుగుతూ వెళ్తూ ఉన్నాయి ఈ మొక్కలు. కాయలు కూడా చిన్న చిన్న పిందులు అయితే చూడండి ఎలా స్టార్ట్ అయ్యాయో. ఈ పైన కూడా ఉన్నాయి అన్నమాట చిన్న చిన్న పిందులు, బాగున్నాయి. ఇక నెక్స్ట్ ఏంటంటే కాయలు కొంచెం వచ్చిన తర్వాత అప్పుడైతే చూపిస్తాను. ముందుకి నేను చూపించేటప్పుడు ఇక్కడైతే కొంచెం మొక్కలు కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇప్పుడైతే చూడండి హైట్ అయితే వచ్చేసినాయి అనమాట, ఎదిగినాయి. ఇవన్నీ ఏంటంటే నాకు ఇసుకెత్తిపోయి ఒకే దగ్గర ఒకే లైన్గా వేసిన మొక్కజొన్న మొక్కలు అనమాట. గుత్తులు గుత్తులుగా ఇలా గుబురుగా గేదెలకి వేస్తారు కదా గడ్డి, అలా మొలిసిపోయినాయి అనమాట. ఇవన్నీ మొక్కజొన్న అనమాట. ఇలా చూడండి గుత్తులు గుత్తులుగా మొలిసిపోయినాయి. అంటే ఇంకా ప్లేస్ అనేది లేకుండా మొత్తం ఒకే చోట వేసేసాను అనమాట ఇసుకెత్తేసి. ఇక్కడైతే కొంచెం బలస పలసంగా వచ్చినాయి. ఈ వైపు అయితే ఎక్కువ ఒత్తుగా బాగున్నాయి. కానీ ఏదో పురుగు మరి ఏదో పడుతూ ఉంది, కొంచెం అక్కడక్కడ ఆకులు అయితే కొరికేస్తూ ఉన్నాయి అన్నమాట. వీటికంటే ఇక నేను ఏ మందు అలాంటిది కెమికల్ మందు అవి అయితే చల్లను, కానీ ఆ కండ్లు అయితే వస్తాయి, బాగానే ఉంటాయి. ఇక ఆ వైపు అంతా ఈ సైడ్ అంతా ఆ మొక్కలే వేస్తున్నాను. కొన్ని అయితే వెదుగుతూ ఉన్నాయి ఈ సైడ్. వీటైతే ఫుల్ అనమాట, బాగున్నాయి. ఇలా చూస్తే ఏదో తోటలోకి వచ్చినట్టుగా ఉంది. ఇంకా ఎదిగిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. చాలా హైట్ ఎదుగుతాయి ఇవి, ఐదు అడుగుల దాకా. మొత్తానికైతే ఇలా ఉన్నాయి అన్నమాట. కదా మన గార్డెన్లో బీర మొక్కలు వేసిన తర్వాత తీగలు పాక్కుంటూ కరకైతే అల్లుకుంటూ చిన్న చిన్న పిందెలు అయితే వస్తాయి అన్నమాట. అలాగే ఆ మొక్కజొన్న ఆ మొక్కలు కూడా వెదిగి ఎదిగినాయి. ఇంతేనండి, ఈరోజైతే నేను ఈ చిన్న వీడియో అయితే చేశాను అనమాట. ఈ సమ్మర్కి కొంచెం అలా అక్కడక్కడ అలా మొక్కలు అదంతా ఉన్నాయి. సమ్మర్ వెళ్ళిన తర్వాత ఇంకా కాయగూరలు ఆకుకూరలు ఇవన్నీ అయితే వెయ్యాలి. ఈ మొక్కజొన్న మొక్కలు ఇంకా బాగా ఎదిగిన తర్వాత భలే ఉంటుంది అనమాట, బాగుంటుంది చూసేదానికి.
ఆ వెనక డబ్బుకి యాభై వందలు
అలాగే మొక్కజొన్న కండెలు కూడా అంతమందికి నేను వేసిన పండించాను కాబట్టి మళ్ళీ వేసాను, బా బాగున్నాయి.
మూడు వందలు వాటిలో మూడు వందలు కదా. ఇప్పుడు ఈ వీటిలో మూడేళ్ళు రావాల్సిందా?
ఇలా కొత్త కొత్త సీడ్స్ వేయటం వలన నాకు కూడా ఏంటంటే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగా నచ్చిందనమాట.
మూడేళ్ళేమో ఛార్జీలు నాలుగు వందల ఈ డబ్బులే ఈ డబ్బులు ఒక ఐదు వందలు అయిపోయినాయి.
పెంచాలన్న ఇంట్రెస్ట్ తోటి ఇలా ఈ మొక్కలు అయితే పెంచుతూ ఉన్నాను. ఈరోజైతే నేను ఈ చిన్న వీడియో అయితే చేశాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.
నమస్కారం అనేది మనకి.